Hello guys, welcome back to my YouTube channel Praveen's World. ఈరోజు అయితే మనమైతే క్యారెట్ జ్యూస్ చేస్తున్నాం ఇంట్లో. అయితే మా మామ అయితే క్యారెట్స్ అయితే తొక్క తీస్తున్నాడు. కింద చెక్క మీద అయితే పెట్టి కోస్తున్నాడు, చెక్క బోర్డు మీద పెట్టి అయితే. ఫస్ట్ అయితే మనం అయితే ఇలా రెండు విధానాలుగా చేసుకోవాలి. రెండు అదే దాన్ని చిన్న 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 పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకొని చిన్న చిన్నగా కోసుకోవాలి. ఆ తర్వాత ఏమవుతుందంటే
ఫస్ట్ సైడ్కి ఉన్న తొక్క గీకాలి.
ఫస్ట్ సైజు కూడా తొక్క వీకేసి మధ్యలో ఉన్నది దాంతో అయితే కొయ్యాలి. ఫస్ట్ అయితే మనము పెద్ద పెద్ద చేసుకొని ఆ తర్వాత చిన్న చిన్న ముక్కల్ని కోసుకుంటే చిన్న చిన్న మంచి మంచి క్యూబ్స్ టైప్ క్యారెట్ వస్తుంది. చిన్న చిన్న వాటికి కూడా అదే చేయండి, మీకు ఇష్టమైనట్టు చేసుకోండి గైస్. కానీ మీరు ఫస్ట్ అయితే పొట్టు తీసేయండి పైన ఉన్నది, దాని తర్వాత ఏదైనా చేయండి. మీకు ఒక ట్రిక్ చెప్పాలంటే మేము చేసినట్టు చేయండి గైస్, మీకు తొందరగా అయిపోతుంది, క్యూబ్స్ క్యూబ్స్ టైప్ అవుతుంది. సో మనోడైతే ఫాస్ట్ కట్ చేసేస్తున్నాడు, టైం అయిపోతుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్ చేస్తున్నాడు.
ఎన్ని మినిట్స్ అయిపోయింది చూడు,
1 minute 43 seconds.
ఏదో ఒకటి చెప్తుండు.
వాడైతే ఫటాఫటా కట్ చేస్తూనే ఉన్నాడు.
కాదు, దాని దాని గురించి కాదు, ఛానల్ గురించి.
అరే అక్కడక్కడ తోలుంటుంది చూడు. కొంచెం కొంచెం లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి. 36K చాలా దగ్గరలో ఉన్నాం.
36K అయింది. కొత్తగా చూస్తున్నాం,
కొత్త 36K అయింది గైస్. కొత్త చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొంచెం మీ ఫోటో స్టాండ్ కొంచెం అటు ఇటు షేక్ అవుతుంది, కొత్త కదా గైస్. అంటే మన సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు లైక్ కూడా కొట్టడం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మీరు కొట్టే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది.
ఇప్పుడు అది పాజ్ చేయి, ఆపు. ఫ్రెండ్స్, ఇప్పుడు కట్ చేసినాం కదా,
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే కట్ చేసిన క్యారెట్ ముక్కల్ని అయితే మనమైతే మిక్సీ చేస్తున్నాం.
మిక్సీ జార్లు వేస్తున్నాం.
మిక్సీలో వేసి అన్ని ముక్కలు వేసేసేయాలి ఫ్రెండ్స్.
వేసిన తర్వాత
వేసిన తర్వాత
మా
ఒక కప్పు షుగర్ వేసుకోండి.
కాదు, మీకు బెల్లం ఇష్టమైన వాళ్ళు బెల్లం వేసుకోండి. మా దగ్గర బెల్లం
బెల్లం ఇష్టమైన బెల్లం వేసుకోండి, షుగర్ ఇష్టమైన షుగర్ వేసుకోండి. మీరు క్యారెట్స్ కూడా టేస్టీ టేస్టీగా తీయ తీయగా ఉన్నది అనుకోండి, ఏం వేసుకోకండి,
బెల్లం వేసుకోండి. బెల్లం హెల్త్కి మంచిది. కాకపోతే మన దగ్గర
బెల్లం వేసుకోండి గైస్. కానీ మా ఇంట్లో బెల్లం లేదు కాబట్టి మనం అయితే బెల్లం తీసుకోవట్లే.
తర్వాత కొద్దిగా మిల్క్ వేస్తున్నాను
కొన్ని పాలు వేసుకోవాలి ఫ్రెండ్స్, లైట్ లైట్గా, ఎక్కువ పోసుకోకూడదు, కొన్ని వేసుకోవాలంతే.
లైట్గా. ఇప్పుడు తర్వాత దీన్ని
ఇప్పుడైతే తర్వాత దీన్ని నేనైతే మిక్సీ పడుతున్నా ఫ్రెండ్స్. పట్టుకోరా, మిక్సీ పడతా.
పట్టుకో పట్టుకో, ఇట్లా
ఏ ఛార్జింగ్లో వచ్చేసిందిరా.
చూపెట్టు రే,
మన స్టార్ట్ చేసేసిండు.
మంచి
3 2 1
ఇట్లా పట్టుకో, గట్టిగా పట్టుకో, రెండు పట్టుకోరా.
3 3 1 స్టార్ట్. ఇంకొంచెం పట్టు, ఇంకొంచెం పట్టు, పట్టురా.
దీంట్లో వాటర్ వేస్తారు అనుకుంటా పండు.
హే బొక్క వాటర్ వేస్తాడు ఎవడు.
జ్యూస్లే కావాలంటే వాటర్ వేస్తారా?
పట్టు పట్టు
కొన్ని వాటర్ చేపు
పట్టుకో, వస్తా.
చూపెట్టింది.
మొత్తానికి తీరా తీరా మొత్తానికి అయితే జ్యూస్ అది ఇట్లా వచ్చింది ఫ్రెండ్స్.
ఆగు, అట్లే పట్టుకో. తర్వాత
ఏమన్నా తాగాల ఇప్పుడు? మొన్న కొంచెం తాగి రివ్యూ చెప్తారా?
దీన్ని ఇట్లా
అది కొంచెం గట్టిగా ఉందిరా.
అట్లా కాదురా చెప్తా. పాస్ నొక్కినావా?
ఒకరే మళ్ళీ వేసినప్పుడు అయితే దారుణంగా అయిపోయింది అట్లా.
బంద్ చేయ, ఆ పాస్ చేయ. ఇట్లా ఇట్లా గ్లాస్లో వచ్చింది.
ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా వచ్చి ఇట్లయితే మనకైతే వచ్చింది క్యారెట్ జ్యూస్ అయితే.
మీరు ఒక్కోసేపు ఇది నేను ఏడబెడుతున్నా, నువ్వు ఏడబెడుతున్నా పండు.
చూడు ఇక్కడే ఎదురు నేను పెట్టింది చూడు ఫ్రెండ్స్.
సైలెంట్.
మనకైతే ఇట్లా వచ్చింది. ఇది కొంచెం చల్లగా అవడానికి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్ తాగేసేయండి.
డైరెక్ట్ తాగినా కూడా పర్లేదు, బాగుంటుంది. కొంచెం స్వీట్ స్వీట్గా బాగుంటుంది గ్యాస్.
ఇంతవరకు మా ఛానల్ చూస్తే.
మీరు ఎవరైనా డైట్ చేయాలనుకుంటే ఇది మీకు మంచి ఆప్షన్. ఇంతవరకు చూసిన అందరికీ ధన్యవాదాలు, thanks. ఇంత కొత్త వచ్చిన వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.